నమస్కారం. 2025లో ఒక మెగా ఈవెంట్ మన ముందుకు రాబోతుంది. దాని పేరే మెగా ఇంపాక్ట్. ఇది ఏదో ఒక ఈవెంట్ లాంటిది కాదు, మన జీవితాన్ని మార్చే ఒక గొప్ప అనుభవం అని నిర్వాహకులు చెప్తున్నారు. అసలిందులో అంత స్పెషలేముందో ఈ రోజు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ కార్యక్రమం యొక్క మొదటి సందేశమే చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. మన జీవితానికి మార్పు తీసుకురాబోయే నాలుగు అద్భుతమైన రోజులు. వావ్, ఎంత పెద్ద మాట కదా ఇది! జస్ట్ 4 రోజుల్లో లైఫ్ని మార్చేయడం అసలు సాధ్యమేనా? సరే, ఈ మాట వెనుకున్న అసలు విషయమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ కార్యక్రమం యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే ఒక కొత్త అవకాశం ఇవ్వడం. అంటే కేవలం స్ఫూర్తినిచ్చే మాటలతో ఆపేయకుండా మన లైఫ్లో రియల్ చేంజ్ తీసుకురావడానికి ఒక క్లియర్ పాత్ చూపించే ప్రయత్నమన్నమాట. ఇంత గొప్ప కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నది మరెవ్వరో కాదు, శ్రీ గంపా నాగేశ్వరరావు గారు. ఆయన గైడెన్స్లో ఇది జస్ట్ ఒక ప్రోగ్రాంలా కాకుండా వేల మంది జీవితాల్లో ఒక పాజిటివ్ మార్పును తీసుకొచ్చే ఒక పెద్ద ఉద్యమంలా కనిపిస్తోంది. మరి ఇంతకీ ఈ కార్యక్రమంలో అసలు ఏం జరగబోతోంది? ఈ 4 డేస్లో ఎలాంటి స్పీకర్లు మనతో మాట్లాడతారు? సెషన్స్ ఎలా ఉంటాయి? ఆ డీటెయిల్స్ చూస్తే దీని ఇంపార్టెన్స్ మనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడే ఉంది అసలైన మ్యాజిక్. ఒకే స్టేజ్ మీద మూడు డిఫరెంట్ వరల్డ్స్ కలవబోతున్నాయి. ఒకవైపు వరల్డ్ క్లాస్ మోటివేషనల్ స్పీకర్ల నుంచి వచ్చే పవర్ఫుల్ ఎనర్జీ, మరోవైపు ఎంతో గౌరవనీయమైన ఇన్స్పిరేషనల్ స్పీకర్ల నుంచి వచ్చే స్ఫూర్తి, ఇక మూడోది ఫ్యూచర్కి సంబంధించిన నాలెడ్జ్ ఇచ్చే టెక్నాలజీ ఎక్స్పర్ట్స్. ఈ మూడింటి కాంబినేషనే ఈ ప్రోగ్రాంని చాలా యూనిక్గా మార్చేస్తోంది. ఇప్పుడు ఈ ప్రోగ్రాం గురించి ఒక అత్యంత ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి. లక్షల రూపాయల పెట్టినా దొరకని సెషన్స్ ఇవన్నీ. కానీ ఇప్పుడు కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. నిజంగా నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదా? ఎందుకంటే ఇంత విలువైన నాలెడ్జ్ని ఫ్రీగా ఇవ్వడం అనేది చాలా చాలా అరుదు. సరే, ప్రోగ్రాం చాలా గొప్పదని తెలిసింది, స్పీకర్లెవరో చూసాం. కానీ అసలు క్వశ్చన్ ఏంటంటే, దీనికి మనం ఎందుకు అటెండ్ అవ్వాలి? మనకు దీనివల్ల కలిగే లాభాలేంటి? Let's dive in. ఈ 4 రోజులు ఒక జర్నీ లాంటివి. ఫస్ట్ స్టెప్లో మనల్ని వెనక్కిలాగే నెగటివిటీని, ఛాలెంజెస్ని ఎలా ఓవర్కమ్ చేయాలో నేర్చుకుంటాం. ఆ తర్వాత లైఫ్లో ఏం చెయ్యాలో ఒక క్లారిటీ, ఒక డైరెక్షన్ దొరుకుతుంది. మూడో స్టెప్లో మన ఎనర్జీ, కాన్ఫిడెన్స్, విజన్ అన్నీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి. ఫైనల్గా మనం ముందుకు వెళ్తున్నప్పుడు మనకు అండగా నిలిచే ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ప్లాట్ఫామ్ కూడా దొరుకుతుంది. ఫైనల్గా నిర్వాహకులు ఇస్తున్న ఒకే ఒక్క హామీ ఇది: ఈ 4 రోజులు మన లైఫ్కి టర్నింగ్ పాయింట్ అవుతాయి. ఒక్కసారి ఆలోచించండి, మన లైఫ్లో అలాంటి ఒక్క టర్నింగ్ పాయింట్ వస్తే ఫ్యూచర్ ఎంత అద్భుతంగా మారిపోతుందో కదా!
ఈ ప్రోగ్రాం గురించి వింటుంటే ఇది నాకు సెట్ అవుతుందా అనే డౌట్ రావడం చాలా కామన్. మరి ఇది ఎవరికి ఎక్కువ ఉపయోగపడుతుంది? ఆ ఆన్సర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ స్లైడ్ చాలా క్లియర్గా చెప్తోంది. ఆల్రెడీ లైఫ్లో బాగా సక్సెస్ అయ్యి మంచి పొజిషన్లో ఉన్నారా? అయితే ఇది మనల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. లేదు, గత కొన్ని నెలలుగా లైఫ్లో పెద్దగా ఏమీ సాధించలేకపోయాం, కొంచెం స్టక్ అయినట్టు ఫీల్ అవుతున్నారా? అయితే ఈ 4 రోజులే మన లైఫ్కి కావాల్సిన టర్నింగ్ పాయింట్ కావచ్చు. అంటే మనం ఏ స్టేజ్లో ఉన్నా సరే మనకోసం ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంది. ఇంత మంచి అవకాశం గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. ఈ మెగా ఇంపాక్ట్ 2025లో పార్టిసిపేట్ చేయాలంటే ఏం చేయాలి? డేట్స్ ఏంటి? ఎక్కడ జరుగుతుంది? ఎలా రిజిస్టర్ చేసుకోవాలి? ఆ వివరాలు ఇవే. సరే, మరి ముఖ్యమైన వివరాలు నోట్ చేసుకోండి. డేట్స్ వచ్చేసి అక్టోబర్ 14, 15, 16, 17, అంటే 4 రోజులు. వెన్యూ ఎక్కడంటే సికింద్రాబాద్లోని హరిహర కళాభవన్. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, రిజిస్ట్రేషన్ కంప్లీట్గా ఫ్రీ. వెంటనే www.gampa.in వెబ్సైట్కి వెళ్ళి మన సీట్ రిజర్వ్ చేసుకోవచ్చు. ఇక ఈ విశ్లేషణను ఈ పవర్ఫుల్ ఇన్విటేషన్తో ముగిద్దాం. రండి, మన జీవితాన్ని మనమే ట్రాన్స్ఫార్మ్ చేసుకుందాం. ఇది మనల్ని మనమే మార్చుకోవడానికి ఒక గొప్ప పిలుపులాంటిది. చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో మిమ్మల్ని వదిలేస్తున్నాను. రాబోయే 2025-26 సంవత్సరాలని మన లైఫ్లోనే బెస్ట్ ఇయర్స్గా మార్చుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఈ అవకాశం మన చేతుల్లోనే ఉంది. ఒక్కసారి ఆలోచించండి.